హలో హాయ్ అండి, welcome to my channel. Swathi Boora అని ఉండేదండి, but change to Swathi Bala Bhakti channel అండి. Please support me. ఈ వీడియోలో పోలియో గురించి తెలుసుకుందాము. పోలియో అంటే ఏమిటి? పోలియో అనేది వైరస్ వల్ల కలిగే ఒక తీవ్రమైన వ్యాధి. ఇది చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తుంది మరియు శాశ్వతంగా కాళ్ళు చేతులు పనిచేయకుండా చేయగలదు. పోలియో చుక్కల ప్రయోజనం ఏంటో చూద్దాం. పోలియో వైరస్ నుంచి రక్షణ కోసం పిల్లలకు పోలియో చుక్కలు వేస్తారు. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఎప్పుడు వేయాలి? సాధారణంగా జననాంతరం 0 నెలలోనే మొదటి చుక్కలు ఇస్తారు. తర్వాత 2 నెల, 4, 6 నెలలు ఇస్తారు. అలాగే పోలియో రవివారాలు అంటే పల్స్ పోలియో డేస్ నాడు కూడా పిల్లలకు చుక్కలు వేయాలి. ముఖ్య సూచనలు: 0 నుండి 5 సంవత్సరాల లోపు గల పిల్లలు, ప్రతి పిల్లలకు తప్పనిసరిగా ఈ పోలియో చుక్కలు వేయాలండి. పోలియో చుక్కలు ఉచితంగా ప్రభుత్వ ఆసుపత్రులలో, అంగన్వాడీ కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాల్లో లభిస్తాయి. ఇది పూర్తిగా సురక్షితం మరియు పార్శ్వ ప్రభావాలు ఏమీ ఉండవు. మా పాపకి ఇప్పుడు 1.5 month, 1.5 year అండి, అంటే 18 మంత్స్ రన్నింగ్. తనకి నేను వేపించాను. టుడే 12th October 2025 వేపించానండి. మీరు కూడా వేపించండి. మీ పిల్లలు సురక్షితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీ సేఫ్ and be alert, be cautious. 2 చుక్కలు పోలియోకి చెక్. Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel.